Hello అండి, welcome back to my channel. This is Jyothi VIHAANSAI VLOGS. ఈరోజు నేను చిట్టి గాజుల మాల రెడీ చేసుకోవడం చూపిస్తున్నాను. దానికోసం ముందుగా కావాల్సింది ఒక గోల్డెన్ కలర్ లేసు, టేప్, అలాగే నేను నాలుగు కలర్ బ్యాంగిల్స్ను తీసుకున్నాను. ఇలా తీసుకున్న బ్యాంగిల్స్ని పక్కన పెట్టుకొని ముందుగా గోల్డెన్ కలర్ లేస్ తీసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ లేస్ని చెక్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ట్రాన్స్పరెంట్ టేప్ను కొంచెం కొంచెంగా తీసుకొని ఫస్ట్ గోల్డెన్ కలర్ లేస్కి స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకోవడం వలన వన్ సైడ్ లేస్ స్టిక్ అవుతుంది. ఇలా స్టిక్ అయిపోయిన లేస్కి మనం ఏ కలర్ అయితే స్టిక్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ కలర్ చిట్టి గాజులు తీసుకొని one side golden colour lace, one side bangles అనేవి స్టిక్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం టేప్ తీసుకోవాలండి. ఇలా ట్రాన్స్పరెంట్ టేప్ కొంచెం తీసుకోవడం వలన నీట్గా స్టిక్ అవుతుంది. ఇలా మనకు కావాల్సిన కలర్స్ తీసుకొని one by one one by one stick చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్న గాజుల పైనుండి కూడా మళ్ళీ ట్రాన్స్పరెంట్ టేప్ను స్టిక్ చేయాలి. ఇలా స్టిక్ చేయడం వలన ఎక్కడైనా ఒక గాజు స్టిక్ అవ్వకుండా ఉంటే పైనుండి స్టిక్ చేసిన ట్రాన్స్పరెంట్ టేప్కు స్టిక్ అయిపోతుంది. దీని వలన వన్ ఒక్క గాజు కూడా ఊడిపోకుండా ఉంటుందండి. సో ఇలా మాల అల్ల రాని వాళ్ళు కూడా ఇలా స్టిక్ చేసుకుంటే ఈజీగా మాల రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా మీరు చేశారంటే మాల చాలా అందంగాను కనిపిస్తుంది. నేనైతే ఇలానే రెడీ చేసుకున్నానండి. శ్రావణ మాసంలో కంపల్సరీ అమ్మవారికి చిట్టి గాజులు మాల వేయడం వలన చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా నేనైతే రెడీ చేసుకున్న మాల ఇలా ఉంది అండి. ఇలా నేను అమ్మవారికి మాలను కూడా స్టిక్ చేసేసానండి.